Hi friend, welcome to my channel me Vantalakka curries. ఈరోజు సూపర్గా మా ఇంట్లో బొచ్చ చేప పులుసు వండుతున్నాను ఫ్రెండ్. చూడండి, మా అబ్బాయి చక్కగా ముక్కలు కోయించుకుని వచ్చాడు. ఒక మీడియం సైజులో మాత్రం ముక్కలు కట్ చేయించారు. మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు వెళ్ళి సూపర్గా నీట్గా నేను వాష్ చేసేసాను. ఒక బేషన్లో వేసుకుని ఇప్పుడు నేను తగినంత పసుపు, కారం అవన్నీ వేసుకుంటాను. చూడండి చూడండి పసుపు, కారం, ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకుని మంచిగా కలిపేస్తాను. కొంచెం నూనె కూడా వేసుకుంటే మనకి ముక్క మాత్రం చాలా కలర్ఫుల్గా బాగుంటుంది. అందుకోసం నూనె కూడా వేసుకుని మంచిగా ముక్కలు పట్టిస్తున్నాను. మేము పులుసు వండేటప్పుడు ఫస్ట్ కొంచెం కలుపుకొని పెట్టుకుంటే ఉప్పు, పసుపు, కారం అంతా నూనె, అప్పుడు మనం పులుసులు వేసేటప్పుడు ముక్కలు చాలా మంచిగా టేస్ట్గా ఉంటాయి, సప్పదనం ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, ఒక రెండు స్పూన్లు నేను జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక రెండు స్పూన్లు ఆవాలు, కొన్ని ఎండుమిర్చి తీసుకుని కడాయిలో మంచిగా లైట్గా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఫ్రై చేసుకున్న దినుసులన్నీ మిక్సీ పట్టేస్తున్నాను. అస్సలు ఎంత గుమగుమలాడిపోతుందో ఆ పొడి మసాలా మాత్రం భలే కమ్మటి వాసన వస్తుంది. దాని మూలానే మనకి పులుసులు మాత్రం కమ్మటి టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉంటుంది. చూడండి, గిన్నె మాత్రం చాలా వేడిగా ఉంది. ఒక గిన్నె నిండా వచ్చి నేను నూనె వేసుకున్నాను. ఆ గిన్నె మాత్రం చాలా బరువు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటుంది. అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలా. మంచిగా ఫ్రై చేసుకుంటేనే ఏ కూర అయినా బాగుండేది. చూడండి, ఉల్లిపాయలు మాత్రం మూడు తీసుకున్నాను, కచ్చా పక్కాగా మిక్సీలో వేసుకున్నాను. మరీ మెత్తంగా లేకుండా మరీ బరగ్గా లేకుండా ఒక సుమారుగా కొంచెం ఉల్లిపాయ ముక్కలు లైట్గా కనిపించినట్టుగా నేను మిక్సీ చేశాను. చూడండి, ఉల్లిపాయల పేస్ట్ కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మాత్రం ఈ పులుసు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్, భలే బాగుంటుంది. నేను చేసినట్టే చేయండి. తగినంత మళ్ళీ పసుపు వేసుకుంటున్నాను. కొబ్బరి మాత్రం పచ్చి కొబ్బరి కొంచెం తీసుకుని నేను మిక్సీ పట్టేసాను. లైట్గా కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పలసంగానే నేను మిక్సీ పట్టాను. ఎందుకంటే అప్పుడు ఫ్రై చేసేటప్పుడు బాగుంటుంది, అడుగు పట్టకుండా ఉంటుంది. అందుకోసం చూడండి, నేను సాంబార్ కారం మాత్రం పులుసులో గ్యా పక్కగా నేను సాంబార్ కారం వాడతాను ఎక్కువ. అన్నీ వేసుకుని ఒక ఐదు నిమిషాలు హై మీద లో మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అడుగు పడుతుంది లైట్గా కొంచెం. అడుగు పట్టే ముందు ఇంకా అలాగే కలుపుతూ కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే మన కూర కూడా భలే బాగుంటుంది పులుసు. చూడండి, కరివేపాకు రెబ్బలు మాత్రం రెండు తుంచి వేసుకున్నాను. చూడండి, కరివేపాకు రెబ్బలు మాత్రం రెండు తుంచి వేసేస్తున్నాను. మంచి మా చెట్టు కరివేపాకు భలే గుమగుమలాడిపోతుంది. ఒక నాలుగు వచ్చి నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక గుప్పు నిండా వచ్చి కొత్తిమీర వేసుకున్నాను. అలా అన్ని మసాలాలు మంచిగా ఫ్రై చేసుకుంటే మన కూర కూడా చాలా గ్రేవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది పులుసు కూడా. చూడండి, ఒక నాలుగు టమాటాలు తీసుకుని కచ్చా పక్కగా మిక్సీ చేసేసాను. లైట్గా కొంచెం బరగ్గా చేసుకున్నాను. చాలా బాగుంటుంది టమాటా పులుసు కూడా వేసుకుంటే. చూడండి, కావాలంటే మేము ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఏది తొక్క లేకుండా నీటుగా మంచిగా పులుసులాగా ఉండాలని అలాగా అన్నీ మిక్సీ పట్టేసాను ఈసారి. చూడండి, నేను గరం మసాలాలన్నీ వేసుకున్నాను. లొంగా చెక్క అన్నీ ధనియాలన్నీ కలిపి మంచిగా మిక్సీ పట్టాను కదా, ఆ పొడి వేసుకున్నాను. మసాలా పట్టాను కాబట్టి ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా వేసాను. ఎందుకంటే మసాలా మాత్రం కింద అడుగు పట్టకుండా బాగుంటుంది, అందుకోసం కొంచెం వాటర్ వేసుకున్నాను. ఆ మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను దినుసులన్నీ ఫ్రై చేసుకున్నాను కదా, ఆ పొడి వేసుకుంటున్నాను. ఈ పొడి మూలానే మనకి పులుసు మాత్రం బ్రహ్మాండంగా బాగుంటుంది. చూడండి, లో మీద హై మీద పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఒక వంద గ్రామ్ నేను చింతపండు తీసుకున్నాను. చక్కగా పులుసు తీసేసాను. ఆ పులుసులో కూడా తొక్కలు ఏం లేకుండా నీటుగా నేను వడబెట్టి పోసుకుంటున్నాను. ఆ పులుసు వేసుకున్నాక మంచిగా కలిపేస్తున్నాను. పులుసు మాత్రం మంచిగా ఉడకబెట్టుకోవాలా. పులుసు ఉడికితేనే మనకి పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. చూడండి, తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు పులుసు మాత్రం గుమగుమలాడిపోతుంది, మంచిగా ఉడికింది పులుసు. ఇలా బాగా ఉడికితేనే మనకి అప్పుడు ముక్కలు వేసుకున్నా కూడా భలే కరెక్ట్గా మనకి పులుసు రెడీ అయిపోయిద్ది. చూడండి, ఎంత గ్రేవీగా ఎంత బాగుందో పులుసు, ఎంత చిక్కగా ఉందో. మళ్ళీ దాంట్లో తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మంట మాత్రం హై మీద పెట్టేశాను. చూడండి, ఉప్పు పసుపు కారం అంతా కలిపేసిన ముక్కలని బొచ్చ చేపల ముక్కలని వేసుకుంటున్నాను. ఒకటి ఒకటి మంచిగా నీటుగా పెట్టుకోవాలి ఫ్రెండ్. ఎప్పుడైనా పులుసుకి ఎడల్పుగా ఉండాలి. ముక్కలు తక్కువ ఉన్నా కూడా గిన్నె మాత్రం పెద్దగా ఉండాలి. ముక్కలు లైట్గా మంచిగా పెట్టుకోవటానికి గిన్నెలో. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒకదాని మీద ఒకదాని మీద పెడుతూనే ఉన్నాను.
చూడండి, ముక్కలన్నీ మంచిగా నీట్గా అంతా సరిపెట్టేశాను. కొంచెం కూడా వేస్ట్ లేకుండా ఆ నూనె అదంతా ఉందిగా గిన్నెలో, అది వేసేసాను. ఇప్పుడు మంచిగా ముక్కలన్నీ సెట్ చేసేసాను గిన్నెలో. అలా సెట్ చేసుకుంటే మనకు బాగుంటుంది. చూడండి, ఇప్పుడు సన్నంగా కట్ చేసుకున్న లాస్ట్లో మళ్ళీ కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు పెద్ద హై మీద పెట్టేశాను ఫ్రెండ్స్ నేను. ఆల్రెడీ పులుసు ఉడికి ఉంది కదా, హై మీద పెడితే ఒక పదిహేను నిమిషాలు రెడీ అయిపోద్ది పులుసు. చూడండి, పులుసు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. పులుసు ఎప్పుడైనా మరీ చిక్కంగా ఉండకూడదు, ఒక లెవెల్గా ఉండాలి. పులుసు అంటే అంత బాగుంటుంది. మరీ చిక్కంగా ఉన్నా కూడా అన్నంలో కలుపుకోవటానికి మనకి పులుసు ఉండదు. చూడండి, ముక్కలు ముక్కలుగా పులుసు పులుసుగా ఎంత బాగుందో. లాస్ట్లో ఫైనల్ నేను కొంచెం మళ్ళీ కొత్తిమీర ఉంటే వేసుకున్నాను. చూడండి ఎంత సూపర్గా నేను పులుసు రెడీ చేసుకున్నాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఈ పులుసు నేను ఎలా వండాను మీరు కామెంట్ పెట్టాలా. కామెంట్ పెట్టి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.